నమస్తేనా, welcome back Narendra natukolla form. చాలామంది యువత ఇప్పుడు ఏం చేస్తుందంటే బిజినెస్ వైపు చూస్తుంది. దానికి కారణం ఏంటంటే చదివే చదువుకు చేసే జాబ్కు సంబంధం లేకుండా ఉండడం వల్ల ఈ గవర్నమెంట్ జాబ్లకు వెయిట్ చేసి వెయిట్ చేసి ఆ జాబులు రాక ప్రైవేట్ కంపెనీలో చేయడం వల్ల 10,000 20,000 జాబ్ కోసం ఊరిని వదిలేసి ఆ ఊరు నుంచి సిటీ పోయి సిటీలో తెలియని ఏరియాలో ఉండడం, అక్కడ రూమ్ కానీ తిండి కానీ మన కరెక్ట్ టైంకి ఉండకపోవడం, ఇబ్బంది పడి ఉండే అక్కడ ఉండేదానికన్నా ఊర్లోకి వెళ్ళి మనకున్న ఎకరా 2 ఎకరాల పొలంలో ఇంత ఏదైనా బిజినెస్ చేద్దామనేసి చాలామంది యువత ఏం చేస్తుందంటే ఇక్కడ వచ్చేస్తున్నారు. యువత మొత్తం బిజినెస్ వైపు వస్తున్నారు. మెయిన్గా బిజినెస్ అనే వరకల్లా యువతకు గుర్తుకొచ్చి ఏంటంటే ఈ డైరీ ఫామ్ కానీ, ఈ ఆర్గానిక్ చికెన్, ఈ నాటుకోళ్ళు పెంచడం కానీ, ఆర్గానిక్ ఫిషింగ్ చేపలు పెంచడం కానీ, ఇలాంటి బిజినెస్ మెయిన్గా యువత అట్రాక్షన్ అవుతుంది. మెయిన్గా ఈ ఆర్గానిక్ చికెన్ వైపు ఒరిజినల్ నాటుకోడిని పెంచాలనేసి చాలామంది అనుకుంటున్నారు యువత. దానికి కారణం ఏంటంటే ఈ డైరీ ఫామ్ కానీ ఈ ఫిషింగ్ కానీ అది చాలా ఇబ్బందితో కూడింది. ఈ నాటుకోడి వరకు ఏంటంటే పెద్ద ఇబ్బంది ఉండదు. అదే ఒక డైరీ ఫామ్ మెయింటైన్ చేయాలంటే దానికి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా దానా కానీ, తర్వాత దానికి సాయంత్రం పాలు పొద్దున పాలు ఇట్లా ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. మెయిన్గా ఏంటంటే ఏదైనా ఊరు కూడా పోనీకి రాదు. ఫిషింగ్ కూడా అంతే. ఫిషింగ్కి ఏంటంటే కొత్త వాటర్ పడడం, వాన పడడం, ఈ ఎండకు వానకు పాములు దాని కప్పలతో వల్ల మెయిన్గా ఏంటంటే యువత మెయిన్గా ఈ నాటుకోడి ఈ ఆర్గానిక్ చికెన్ వైపు మాత్రమే ఎక్కువ చూస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ డైరీ ఫామ్లో ఏమవుతుందంటే డైరీ ఫామ్ పొద్దున్న నుంచి సాయంత్రం దానికి ఖచ్చితంగా మేత వేయాలి ఆవులకు. తర్వాత సాయంత్రం కానీ ఈవినింగ్ కానీ ఖచ్చితంగా పాలు పిండాల్సి వస్తుంది. మెయిన్ ఏంటంటే ఏదైనా ఊరికి కూడా పోనీకి ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఈ ఫిషింగ్ కూడా మెయిన్ ఏంటంటే దాని గురించి అవగాహన ఉండదు మనకు, అది ఎట్లా పెంచాలో కూడా తెలియదు. మెయిన్ ఏదో గుంత తీస్తారు, గుంతలో చేపలు వేస్తారు, నీళ్ళు పెడతారు, దాన్ని ఏదో నడిపిస్తారు, బట్ అది వెయిట్ రాదు. మెయిన్ ఏంటంటే కప్పలు తినడం కానీ, చేప పిల్లల్ని మెయిన్గా పాములు తినడం కానీ, ఇట్లా ఏమైనా కాకులు కానీ తినడం వల్ల దానికి నష్టం వస్తుంది. ఇవన్నీ రిస్క్ ఎందుకు అనేసి చాలామంది ఈ నాటుకోళ్ళ వైపు వస్తున్నారు. అలా పెద్దగా నష్టం అనేది ఉండదు. మెయిన్ ఏంటంటే ఇంత పని ఉండదు. పొద్దున వచ్చినామంటే కోళ్ళు వదిలినామంటే ఇంత దాన పోసి దానికి ఇంత వాటర్ వేసేసి మనం ఏదైనా మధ్యలో ఏదైనా పని చూసుకొని మళ్ళీ ఈవినింగ్ వచ్చి మళ్ళీ కోళ్ళకి ఇంత దాన వేసి మళ్ళీ తర్వాత ఇంత దాన వేసిన తర్వాత మనం కోళ్ళను మూసి మన ఇంటికి వెళ్ళిపోయి నడిచిపోతా అనేసి చాలామంది యువత ఏం చేస్తుందంటే ఈ నాటుకోళ్ళ వైపు వెళ్తున్నారు. బట్ వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే నాటుకోళ్ళు పెడుతున్నారు, బట్ పెంచుతున్నారు, బట్ కరెక్ట్ టైంలో అమ్ముకోకపోవడం వల్ల అవి ఎట్లా పెంచాలో తెలియకపోవడం ఏమవుతుందంటే లాస్ అవుతుంది. మెయిన్ ఏంటంటే నాటుకోడి ఏంటంటే 3 months 4 months పడుతుంది, మినిమం 6 months ఖచ్చితంగా పడుతుంది. దానివల్ల ఏంటంటే ఏ టైంలో ఏం కోళ్ళని తీసుకోవాలో అర్థం కాక వాళ్ళు ఆ టైం వేస్ట్ అవ్వడం వల్ల దానికి లాస్ వస్తుంది. దానివల్ల ఏంటంటే షెడ్ తీసేస్తున్నారు. పెట్టిన కోళ్ళు కరెక్ట్ టైంలో అవి వెయిట్ రాకపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే పిల్లలతోనో పెద్ద పెద్ద కోళ్ళతో స్టార్ట్ చేయాలి తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏవో ఒకటి చిన్న పిల్లలు చెప్తే చిన్న పిల్లలు తీసుకుంటారు, పెద్ద చెప్తే పెద్ద తీసుకుంటారు. దానివల్ల ఏంటంటే ఎక్కువ టైం పడుతుంది వాళ్ళకు. ఎక్కువ టైం పడడం వల్ల ఏమవుతుంది, ఒక 1 year 6 months అట్లా వాళ్ళకు సాలరీ కానీ ఎలాంటివి రాకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ నాటుకోళ్ళలో ఖచ్చితంగా మనకు బెనిఫిట్ లేదు, లాస్ ఉంది. మెయిన్ ఏంటంటే మనకు ఇన్కమ్ అనేది టైం పడుతుంది. దానివల్ల మనకు 6 months 1 year మనం దానిపైన స్పెండ్ చేయలేం. దానివల్ల మనకి ఏమవుతుందంటే పైసలు లాస్ ఉంటుంది, ఇబ్బంది అవుతుంది. దానివల్ల మనం ఫామ్ మెయింటైన్ చేయలేకపోతామేమో అనేసి చాలామంది ఏం చేస్తారంటే ఫామ్ తీసేస్తుంటారు. ఫామ్ను మెయింటైన్ చేయడం ఎలానో నేను ఇప్పుడు మీకు వివరిస్తాను.
మనం ఫామ్ ఒకసారి నాటుకోళ్ళు పెంచాలనేసి మనకు ఆలోచన వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏందన్నా అంటే మెయిన్ ఇంతో అంత కోళ్ళపైన అవగాహన ఉండాలి. కోళ్ళు మనం ఎట్లా పెంచాలి, ఏం తీసుకోవాలి, ఏ బ్రీడ్ తీసుకోవాలి అది తెలుసుకోవాలి. అది తెలుసుకున్న తర్వాత మనం మెయిన్గా తీసుకోవాల్సింది ఏంటంటే కోళ్ళు కదా. కోళ్ళు ఏందన్నా అంటే ఒరిజినల్ నాటుకోడి ఏం చేయాలంటే ఫామ్లల్లో మన ఏరియాలో ఏదైనా ఫామ్ ఉంటే అక్కడ వెళ్ళి తెచ్చుకోవాలి. వాళ్ళని అడిగి మనం చూసుకొని మనకు ఎంతో అంత అవగాహన ఉంటుంది. ఊర్లలో మన ఇంట్లలో కూడా కోళ్ళు ఉంటాయి. వాళ్ళని చూసిన తర్వాత మనం అర్థమవుతుంది మనకు ఫామ్లో ఇది ఒరిజినల్ కోడా కాదా అనేసి. అట్లా ఒరిజినల్ కోడి నీకు దొరికింది అనుకో ఏదైనా ఫామ్లో, అక్కడి నుంచి తెచ్చుకోవాలి. లేదు నాకు ఫామ్లలో ఎక్కడ కూడా నమ్మకం లేదు అన్నప్పుడు ఏం చేయాలంటే ఊర్లలో ఏంటంటే చాలామంది ఇంట్లో కోళ్ళ పెంచుతారు. ఓ ఒకటో రెండో మూడో అన్నట్టు ఇంటికో రెండు కోళ్ళు మూడు కోళ్ళు దొరికినా ఒక 2 రోజులు 3 రోజులు మనం సాయంత్రం పూట ఇట్లా ఊర్లలో తిరిగితే ఏమవుతుందంటే మనకు ఎవరైనా ఒకరు కోళ్ళు అమ్ముతా అని చెప్తుంటారు. అలాంటి వాళ్ళ దగ్గర మనం ఏం చేయాలంటే కోళ్ళను కొనాలి. మెయిన్ ఇంకోటి ఏంటంటే షెడ్లో తెచ్చేదానికన్నా బయట అట్లా తెచ్చడం వల్ల ఏమవుతుందంటే అది తక్కువ పడుతుంది. కోడి వచ్చి ఒక కోడి వచ్చేసి నీకు 200 నుంచి ఈజీగా 500 మధ్యలో పడుతుంది. నువ్వు ఫామ్ కాడికి పోతే ఏమవుతుందంటే కేజీ 400 నుంచి పడుతుంది, 400 నుంచి పైకి పడుతుంటుంది. నువ్వు ఊర్లలో తిరిగి ఒరిజినల్ కోడిని తీసుకోవడం వల్ల కూడా నీకు అట్లా వెతికి తీసుకోవడం వల్ల కూడా తక్కువ పడుతుంటుంది. మెయిన్ ఏందన్నా అంటే మన ఫామ్లో ఫస్ట్ ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేయాలి. మెయిన్ ఏందన్నా అంటే నాకు ఇంతకాడికైతే నేను నా ఫామ్ కాడికైతే నేను ఒక 30 కోళ్ళతో స్టార్ట్ చేయించిన, చాలామంది చేయించిన, నేను అంతే 30 కోళ్ళతో స్టార్ట్ చేసిన. ఇప్పుడు 30 కోళ్ళు ఎందుకన్నా అంటే 30 కోళ్ళ గురించి అవగాహన ఉండదు, దానివల్ల ఎక్కువ కోళ్ళని తీసుకోవద్దు. ఒక 30 పెట్టెలు తీసుకోవాలి. ఆ 30 పెట్టెలు కూడా కేజీ లోపల ఉన్నాయి, 6 మంత్స్ నుంచి 7 మంత్స్ అట్లా ఉన్న పెట్టెలను తీసుకోవాలి. మనం మన దగ్గరకు వచ్చినాక ఒక 1 మంత్కి గుడ్లు పెడితే అలాంటి పెట్టెలు తీసుకుంటే ఏమవుతుందంటే మన కాడ కోడి వచ్చినాక ఒక వారం 15 రోజులు మన కాడ అలవాటు అయిన తర్వాత కోడి గుడ్డు పెడితే ఏమవుతుందంటే ఖచ్చితంగా పొదుగుతుంది ఆ కోడి. అలాంటి పెట్టెలు మనం ఒక 30 పెట్టెలు తీసుకోవాలి. 30 పెట్టెలకు మనం మినిమం ఒక 5 పుంజులు తీసుకోవాలి. 5 పుంజులు తీసుకొని మన కాడికి వచ్చినాక ఖచ్చితంగా ఒక 1 మంత్ లోపల ఖచ్చితంగా 30 పెట్టెలు ఖచ్చితంగా గుడ్లు పెడతాయి. ఎందుకంటే అది 1 మంత్ మనకి ఏంటంటే ఇవి 6 మంత్స్ ఉన్న పెట్టెలు తీసుకుంటే 1 మంత్ లోపల ఖచ్చితంగా గుడ్లు పెడతాయి. అవి 300 గుడ్లు పెడతాయి మినిమం. ఒక్కొక్క కోడి మనకు 10 గుడ్లు వేసుకున్నా సరే కానీ 30 పెట్టెలు తీసుకొని ఈజీగా 300 గుడ్లు వస్తాయి. అలా యావరేజ్గా మనం 250 గుడ్లే బతికేద్దాం. 250కి ఈజీగా ఒక 200 పిల్లలను ఖచ్చితంగా వస్తాయి. అంటే మన కాడికి కోడి వచ్చిన 2 నెలల వరకల్లా మన దగ్గర 200 పిల్లలు తయారవుతాయి. ఆ 200 పిల్లలు జాగ్రత్తగా కాపాడుకోవాలి. 2 నెలల తర్వాత మనం ఏం చేయాలంటే మనకు రొటేషన్ కావాలి. రొటేషన్ కావాలంటే ఏం చేయాలంటే ఈ కోళ్ళు మళ్ళీ ఒదిగేయాలన్నా కానీ ఆ పుట్టిన పిల్లలు మళ్ళీ పెద్దగా కావాలా కానీ టైం పడుతుంది. ఈ లోపల మనం ఏం చేయాలంటే ఈ 2 రోజుల లోపల ఏం చేయాలంటే మన దగ్గరలో ఉన్న ఫామ్ ఏదైనా ఒరిజినల్ నాటుకోడి ఫామ్ ఉంటే అందులో నీకు బెటర్ అనిపిస్తాయి, ఆ కోళ్ళు మంచిగా ఉన్నాయి, ఆ పిల్లలు మంచిగా ఉన్నాయి, ఆ ఒరిజినల్ నాటుకోడి అని అన్నప్పుడు నువ్వేం చేయాలి, అక్కడి నుంచి ఒక 200 పిల్లలు తెచ్చుకోవాలి. ఇవి 10 డేస్ చిక్స్ తెచ్చుకోవాలి. నీకు ఏంటంటే 1 డే చిక్ తెచ్చుకుంటావు. 1 డే చిక్ వాళ్ళు ఏమవుతారంటే నీకు దాని గురించి అవగాహన ఉండదు. ఆ పిల్లని ఎట్లా పెంచాలి, దానికి ఎలాంటి గరం ఇవ్వాలి, ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, అలాంటి నీకు తెలియదు. దానివల్ల ఏమవుతుంది అంటే పిల్ల వచ్చిన రోజే మొటాలిటీ అవుతుంది. మొటాలిటీ అయ్యే వరకు కూడా చనిపోతుంది, లాస్ అవుతుంది. అట్లా అవద్దని నువ్వేం చేయాలంటే పిల్లలు ఒక 10 డేస్ పిల్లలు దానికి 2 వ్యాక్సిన్స్ వేసిస్తారు. దానికి లసోటా గంబోరా వ్యాక్సిన్ 2 వేసి ఇచ్చి ఒక 10 డేస్ తర్వాత నీకు రెక్కలు ఇంత ఇంత వస్తాయి. ఆ రెక్కలు వచ్చిన పిల్లలు నువ్వు తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే ఏమవుతుంది అంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది నీకు. కోడి గురించి అవగాహన వస్తుంది. అప్పటికి కోడి ఏమైతే తెలివి మీద ఉంటుంది. ఆ పిల్లకి ఎలాంటి ఫీడ్ ఇచ్చినా కానీ బతుకుతుంది. దాన్ని నువ్వు తెచ్చుకొని కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఒక 4 మంత్స్ పెంచాలి. ఈ 4 మంత్స్ పెద్ద అయ్యే లోపల ఈ కోడి పిల్లలు ఏవైతే పెద్దగా అయ్యే లోపల మన ఫస్ట్ వచ్చిన 200 పిల్లలు మన ఫామ్లు ఉన్నాయో అవి పెద్దగా అవుతాయి. అవి పెద్దగా వరకు ఇవి ఇక్కడ తల్లులు ఏం చేస్తాయి, 30 పెట్టెలు ఏం చేస్తాయి, మళ్ళీ గుడ్లకు వస్తాయి. ఆ గుడ్లకు వచ్చి మళ్ళీ ఒదిగేస్తుంటారు. మళ్ళీ పొదిగేస్తే మళ్ళీ పిల్లలు అవుతుంటాయి. ఆ పిల్లలు మళ్ళీ ఇవి 4 నెలలకు మనం 200 పిల్లలు తెచ్చుకున్నాం. అవి 200 పిల్లలు, మనకు ఫస్ట్ వచ్చిన 200 పిల్లలు, ఈ పిల్లలు అవన్నీ కలిసి ఏమైందంటే మనకు ప్రతి ఒక్కటి చైన్ సిస్టమ్ ద్వారా వస్తుంది. ప్రతి నెలకు 100 100 100 100 6 మంత్స్ మనం బ్యాచ్ లెక్క పెట్టుకోవాలి. ఈ నెల 6 మంత్స్, ఈ నెల ఏమవుతుంది, 100 పిల్లలు మనకు వచ్చినామంటే ఈ 100 పిల్లలు ఇట్లనే ఆపాలి. కంటిన్యూగా 4 నెలల దాకా కంటిన్యూగా ఒక పిల్ల కూడా అమ్మకుండా 100 100 100 100 ఆపుకొచ్చి 4వ నెల నుంచి 5 నెలలు పడ్డప్పుడు మన అప్పుడు పిల్లల్ని ఏవైతే మన దగ్గర ఉన్న పెద్ద కోళ్ళు ఉన్నాయో ఆ కోళ్ళు మనం అమ్ముకోవాలి. తర్వాత ఏం చేయాలి, మళ్ళీ 100 పిల్లలు మన కోళ్ళు వస్తుంటాయి. ఈ 100 పిల్లలు ఇక్కడ రావాలి, 100 పిల్లలు అక్కడ అమ్ముకోవాలి. అట్లా ఏమైందంటే కంటిన్యూగా మనం చైన్ సిస్టమ్ పెట్టుకోవాలి. ప్రతి నెల 30 పెట్టెలకు వచ్చిన 200 పిల్లలు, మనం తెచ్చుకున్న ఈ 200 పిల్లలు, ఇవన్నీ పిల్లలు పెద్దగా అవుతాయి. పెద్దగా అయిన తర్వాత మనం ఏం చేయాలి, అందులో నుంచి పుంజులు కానీ ఏమన్నా పెట్టెలు మంచిగా అనిపించని పెట్టెలు కానీ అమ్మేసుకోవాలి. అమ్మేసుకొని ఏం చేసుకోవాలి, ఆ 30 పెట్టెల జతకు మన దాంట్లో ఓ 20 నుంచి ఓ 50 పెట్టెలు మంచి మంచి పెట్టెలు తీసి పెట్టుకోవాలి. ఆ 50 పెట్టెలు తీసుకొని ఏం చేయాలంటే ఒక 50 మన దగ్గర ఉన్న 30 80 పెట్టెలు అయితే 80 పెట్టెలు ఏం చేయాలి, మనం కంటిన్యూగా పొదిగేస్తుండాలి. మంచి మంచిగా ప్రతి ఒక రోజుకు ప్రతి రోజుకు ఒకటి లేదా రెండు కానీ ఖచ్చితంగా పొదిగేస్తుండాలి. 80 కోళ్ళు ఉన్న కాడ ఖచ్చితంగా పొదిగాల్సి వస్తుంటుంది. 80 పెట్టెలు ఏమవుతాయంటే కంటిన్యూగా వదులుతుంటాయి. పొదుగుతాడు మనం ఏం చేయాలి, మెల్లమెల్ల మెల్లమెల్లగా పొదిగేసుకుని డెవలప్ చేయాలి. ఒకసారి మన కాడ 100 నుంచి 200 పెట్టెలు అయిన తర్వాత ఏం చేయాలంటే ప్రతి వారం లేదా ప్రతి నెల ఖచ్చితంగా ఒక 100 నుంచి 200 పిల్లలు వస్తేటట్టు మనం చూసుకోవాలి. చూసుకొని ఏం చేయాలంటే ఈ నెలకు 200 పిల్లలు వచ్చినాయి, ఈ 200 పిల్లలు 6 మంత్స్ దాకా అమ్మొద్దు. అట్లా కంటిన్యూగా 6 మంత్స్ నుంచి 6 months, 5 months, 4 months, 3 months, 2 months, 1 month అట్లా వరుసగా పెట్టుకోవాలి. 200 200 200 200 పెట్టుకోవాలి బ్యాచ్. ఎప్పుడైతే మనకు 6 మంత్స్కి వచ్చే బ్యాచ్ ఏదైతే ఉంటుందో పెద్ద కోళ్ళు అయితే అప్పటి నుంచి స్టార్ట్ చేయాలి. అక్కడ అమ్ముతుండాలి, ఇక్కడ మళ్ళీ ఇంకో బ్యాచ్ చేసుకుంటుండాలి. చైన్ సిస్టమ్ ద్వారా అక్కడ ఒక బ్యాచ్ అమ్మాలి, ఒక బ్యాచ్ రావాలి, ఒక బ్యాచ్ అమ్మాలి, ఒక బ్యాచ్ రావాలి. అట్లా ఏమవుతుందంటే దానివల్ల మనకు లాస్ రాదు. ఇంకోటి ఏంటంటే ప్రతి మంత్ మనకు సాలరీ లేక వస్తుంటుంది, నెలకింత మనకు అనేసి వస్తుంటుంది. మనకు మెయిన్ ఏంటంటే ఈ రొటేషన్, ఈ ఫీడ్ ఖర్చు కానీ, మెడిసిన్ ఖర్చు కానీ, షెడ్ ఖర్చు కానీ, మెయింటెనెన్స్ ఖర్చు కానీ ఇలాంటివన్నీ వస్తుంటాయి. దీనివల్ల మనకు లాస్ అనేది ఉండదు. మెయిన్ ఏంటంటే నాటుకోళ్ళల్లో తక్కువ రిస్క్ ఉన్నా సరే కానీ ప్రాపర్గా చేసుకోవాలి. దాన్ని ఎట్లా పెంచాలి, ఏం చేయాలి పూర్తిగా మనకు తెలియాలి. కోడిని ఎట్లా పెంచాలి, ఏం చేయాలి, షెడ్లో ఎలాంటి టైం ఉంచాలి, ఎలాంటి ఏ ఫీడ్ ఇవ్వాలి, మెయిన్ ఎన్ని కోళ్ళు పెట్టుకోవాలి, ఏ టైంకి ఎన్ని కోళ్ళు పెట్టుకోవాలి. ఒక స్థాయికి కోడి వెయిట్ పెరిగిందంటే ఆ కోడిని అప్పటికి అమ్మేసేయాలి.
కేజీన్నర లోపల మనకు పెట్ట వచ్చిందంటే ఖచ్చితంగా అమ్మేసేయాలి. కేజీన్నర 2 కేజీలు పుంజు వచ్చిందంటే ఖచ్చితంగా అమ్మేసేయాలి. ఎందుకంటే అంతకన్నా ముందు మామూలుగా కిలో లోపే అమ్ముకుంటాం అంటే నీకు లాస్ వస్తుంది. కిలో కాకుండా 2 కిలోల పైకి వచ్చినా నీకు లాస్ వస్తుంది. ఎందుకంటే కోడి కిలో నుంచి కిలోన్నర పెరిగే వరకల్నే అది ఎనర్జీగా ఫుడ్ తీసుకుంటుంది. తక్కువ ఫుడ్ తీసుకొని ఎక్కువ పెరుగుతుంటుంది. ఒకసారి ఒక పెట్ట వచ్చేసి కిలోన్నర నుంచి 2 కిలోలు 3 కిలోలు అంత పెరుగుతుంది అనేసి నువ్వేం చేసి కంటిన్యూగా ఫీడ్ ఇచ్చుకుని వచ్చినావు అనుకో, ఆ కోడి పెరగదు. డైలీ మనకు ఫుడ్ ఖర్చు వేస్ట్ అవుతుంటుంది. డైలీ ఫుడ్ తింటుంది కానీ వెయిట్ రాదు. అది ఎప్పుడైతే 1 కేజీ నుంచి 1 అవర్ ఒక కేజీన్నర వచ్చిందంటే అమ్మేసుకోవాలి. పుంజు కూడా కేజీన్నర నుంచి 2 కేజీలు వచ్చిందంటే అమ్మేసుకోవాలి, అంతే. అట్లా ఉంటే కరెక్ట్ ప్రాపర్గా మనం మెయింటైన్ చేసుకుంటే నాటుకోళ్ళల్లో అసలు మనకు లాస్ అనేది ఉండదు. మళ్ళీ ఏమవుతుందంటే ఫీడ్ అనేది ఎక్కువ అయిపోతుంటుంది మన కాడ, దానికి ఎక్కువ అవుతుంటుంది కానీ వెయిట్ రాదు, దానివల్ల మనం లాస్ అవుతుంటాం. అట్లా కాకుండా ఏం చేయాలంటే ప్రాపర్గా కోడి ఎన్ని రోజులు ఉండాలో ఎంత వెయిట్ ఉండాలో అది చూసుకోవాలి, కంటిన్యూగా చూసుకోవాలి. ఆ కోడి ఒక వెయిట్కి మనం అనుకున్న వెయిట్కి వచ్చిందంటే కోడిని తీసేసేయాలి, దాని ప్లేస్లో వేరే పిల్లలు వేసుకోవాలి, అది మళ్ళీ వస్తుంటుంది. కానీ దాన్నే నేను ఎక్కువ పెంచుతా లావు పెంచుతా అనేసి అనుకున్నాను అనుకో, అది లాస్ అవుతుంది. అది రెండు విధాలుగా లాస్ ఉంటుంది. ఇంకోటి ఏంది, చాలామంది ఏంటంటే నమ్ముతారు నాటుకోడి కిలోన్నర 2 కిలోలే పెరుగుతుంది, అంతకన్నా ఎక్కువ పెరిగితే అది నాటుకోడి కాదంటారు, దాన్ని గిరిజాతి కోడి అంటారు, వేరే కోడి వేరే కోడి అంటుంటారు. అట్లా కూడా మనకు లాస్ ఉంటుంది. మనం ఏం చేయాలి, ప్రాపర్గా ఇంతే వెయిట్ కావాలి, ఇన్ని రోజులు ఉండాలి, ఇంతే కథ. ఇది ప్రాపర్గా మనం ఏం చేసుకోవాలి, ఒక షెడ్యూల్ వేసుకోవాలి. దాని ప్రకారం మనం మెయింటైన్ చేసుకుంటే మనం చేస్తేనేమో మనకు లాస్ ఉండదు. దానివల్ల మనం ప్రాపర్గా మనం మెయింటైన్ చేసుకో, ప్రాపర్గా మనం మెయింటైన్ చేస్తే మనకు లాస్ అనేది ఉండదు. ఇట్లా చాలామంది ఏం చేయాలంటే ఇట్లా తెలియక లాస్ అవుతున్నారు. ఇట్లా తెలుసుకోవాలి, తెలుసుకొని ఫామ్ మెయింటైన్ చేస్తే ఇలాంటి లాస్ ఉండదు. కొత్త చేసే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇలాంటి వీడియోల కోసం మనం నరేంద్ర నాటుకోళ్ళ ఫామ్ని ఫాలో కండి. Please like and share and subscribe.